అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. మరి డిసెంబర్ నెలలో వీరికి పింఛన్లు వస్తాయి, వీరికి పింఛన్లు రావు. ముఖ్యంగా ఏ పింఛన్లు రద్దు అవుతున్నాయి, ఎవరికి మొత్తానికి పింఛన్ల రద్దు ఉందా, అలాగే ఇటీవల మనకు పింఛను నోటీసులు తీసుకుని పింఛన్ల కోసం మళ్ళీ కూడా మాకు అర్హత ఉంది అని చెప్పేసి పింఛన్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి అప్పీల్కి వెళ్ళి మళ్ళీ వెరిఫికేషన్కి వెళ్ళినటువంటి వారికి పింఛన్ వస్తుందా రాదా, మరి కొత్త పింఛన్లకు ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇవ్వబోతుంది, ముఖ్యంగా ముందుగా యాభై ఏళ్ల పింఛన్కు ప్రభుత్వం అవకాశం ఇవ్వనున్నట్లు సమాచారం ఉంది. మరి ఇటీవల చాలా గందరగోళం అయిందన్నమాట ఈ పింఛన్ల విషయంలో. ముఖ్యంగా వికలాంగుల పింఛన్లు తనిఖీలలో భాగంగా అర్హత లేనటువంటి వారందరికీ కూడా మన ప్రభుత్వం నోటీసులు ఇచ్చి మళ్ళీ కూడా ప్రభుత్వం నుంచి ఏదైనా ఇబ్బంది ఉందేమో మళ్ళీ కూడా మీరు అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకున్నటువంటి వారికి మళ్ళీ కూడా వెరిఫికేషన్ ప్రారంభిస్తామని అప్పీల్ చేసుకున్నటువంటి వారికి కూడా ప్రభుత్వమే స్వయంగా అప్పీల్ చేయించి వారికి ఇక్కడ వెరిఫికేషన్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఎవరిపైనా పింఛన్లు రద్దు అవుతున్నాయా ఈ యొక్క డిసెంబర్ నెలలో, మరి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే విషయాన్ని మన ప్రభుత్వం అయితే ఫైనల్గా విడుదల చేయడం జరిగింది లిస్ట్ అనేది. మరి ఈసారి ఈ డిసెంబర్ ఒకటో తారీఖును కూడా కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి కొత్త పింఛన్లను ఎవరికి పంపిణీ చేస్తున్నారు, మరి పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, డిసెంబర్ ఒకటో తారీఖున పింఛన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలామంది ఏంటంటే ఒకటి రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతున్నారు. మీరు లాస్ట్ వరకు చూసి ఒక లైక్ చేయాలి వీడియోని, అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దానిపైన నొక్కండి, పక్కనే గంట వస్తుంది. ఆ గంట ఆన్ చేస్తే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అనేక విధాలుగా కూడా మీకు ఈ కొత్త పథకాలపైన ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇస్తూ ఉంటుంది. దాని ప్రకారం కనుక మీరు అప్డేట్ చేసుకుంటే ఈ పింఛన్ల విషయమే కాదు, మరిన్ని పథకాల సమాచారాన్ని కూడా మీరు తెలుసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగానే మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది.
ఇక డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది. ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో మనకు పింఛన్ల పంపిణీ అనేది యథావిధిగా ప్రభుత్వం అయితే కొనసాగిస్తుంది. మరి ఒకటి రెండు తారీఖుల్లో మనకు పింఛన్ల పంపిణీ అనేది పూర్తి చేస్తుంది. అంటే సోమ మంగళవారాల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఇక్కడ కొంతమందికి పింఛన్ రాదు, కొంతమందికి పింఛన్ వస్తుందని చెప్పేసి మామూలుగా మాట్లాడుకుంటున్నారు. ఎవరు కూడా ప్రభుత్వం ఇంకా చెప్పలేదు ఎవరికి పింఛన్ వస్తుంది ఎవరికి పింఛన్ రాదు అని చెప్పేసి. మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఇటీవల మనకు వికలాంగుల పింఛన్లు పొందుతున్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం తనిఖీ చేసింది. ఈ తనిఖీ చేసిన తర్వాత ఏమైందంటే చాలామందికి అర్హత లేదని చెప్పి వచ్చింది. అంటే ఆరు వేల రూపాయల పింఛన్ పొందేందుకు అర్హత లేదని చెప్పి రావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పింఛన్దారులకు నోటీసులు ఇచ్చింది. ఇదంతా కూడా మీకు తెలుసు, ఈ తతంగం అంతా కూడా. మరి నోటీసులు ఇస్తే ఏమైందంటే చాలామంది మాకు పింఛన్కి అర్హత ఉందని చెప్పేసి చాలామంది మనకు అప్పీల్కి అంటే ప్రభుత్వానికి అర్జీ పెట్టారు. మళ్ళీ కూడా మాకు వికలాంగులం మేము, మాకు అర్హత ఉన్నా కానీ మా పింఛన్ను తొలగించారు. మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే నోటీసులు ఇచ్చింది. ఈ నోటీసులు ఇస్తే చాలామంది మాకు అర్హత ఉంది అయినా కానీ మా పింఛన్లను రద్దు చేశారని చెప్పేసి చాలామంది అప్పీల్ అంటే ప్రభుత్వానికి అర్జీ పెడితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకవేళ ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా ప్రాబ్లం ప్రాబ్లం ఉందేమో, అంటే ఏదైనా పొరపాటు జరిగిందేమో అని చెప్పేసి మీరంతా కూడా అప్పీల్ చేసుకోండి, అప్పీల్ చేసుకుంటే కనుక మీకు నిజంగా అర్హత ఉంటే కనుక మీ పింఛన్లు అనేటివి మేము ఇచ్చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇచ్చింది వికలాంగ పింఛన్దారులకు. మరి దాదాపు లక్షా ముప్పై ఐదు వేల మందికి పైగా నోటీసులు ఇచ్చింది ప్రభుత్వం. వారంతా కూడా అప్పీల్ చేసుకున్నారు. ఒకవేళ వారు అప్పీల్ చేసుకోకపోయినా కూడా ప్రభుత్వమే వారి దగ్గర అప్పీల్ చేయించింది. ప్రభుత్వమే అప్పీల్ చేయించి వారికి మళ్ళీ కూడా గత అక్టోబర్ నెలలో నోటీసులు ఇచ్చింది, వెరిఫికేషన్ నోటీసులు. అంటే రెండవ నోటీస్ ఇచ్చింది. రెండవ నోటీస్ తీసుకుని వారంతా కూడా తనిఖీలకు వెళ్ళారు. మరి ఇప్పుడు వారికి డౌట్ మొదలైంది, మాకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి. నేను గతంలో కూడా చెప్పాను, ప్రభుత్వం ఒకటే చెప్పింది, ఎవరికి కూడా అర్హత ఉన్నటువంటి వారికి ఎవరికి కూడా పింఛన్ అనేది తొలగించము, మరి పింఛన్లు ఏవి కూడా మీకు తొలగించేటువంటి అవకాశం లేదు, అర్హత ఉంటే పింఛన్ ఇచ్చేస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వం ఇక్కడ పింఛన్ ఇవ్వడానికి అవకాశం అయితే కల్పించిందండి. నలభై శాతం కంటే ఇప్పుడు తనిఖీలకు ఎవరైతే వెళ్ళారో వారిలో నలభై శాతం కంటే కనుక ఎక్కువ కనుక పర్సంటేజ్ వచ్చింటే వారికి పింఛన్ అనేది యథావిధిగా కొనసాగుతుంది. ఎవరికైతే ఇప్పుడు మళ్ళీ కూడా నలభై శాతం కంటే తక్కువ వచ్చిందో పర్సంటేజ్ వారి పింఛన్ అనేది మనకి ఇక్కడ రద్దు చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇది ఒక్కటేనండి పాయింట్. ఎవరు కూడా ఎక్కడ కూడా భయపడాల్సిన పని లేదు. ఎవరైతే ఇప్పుడు ఇటీవల మనకు తనిఖీలకు వెళ్ళారో మళ్ళీ కూడా రెండవ నోటీస్ తీసుకుని వికలాంగ పింఛన్దారులు ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వారిలో ఎవరికైతే ఈ రెండోసారి తనిఖీ చేసినప్పుడు కూడా నలభై శాతం కంటే తక్కువ పర్సంటేజ్ వచ్చిందో వారి పింఛన్లను రద్దు చేస్తున్నట్లు, ఎవరికైతే నలభై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందో వారి పింఛన్లను కొనసాగిస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది.
మీకు ఒకవేళ ఈ పింఛను జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ జాబితాలో మీరు పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, పింఛన్ జాబితాలో మీ పేరుందా లేదా తెలుసుకోవాలి, మాకు పింఛన్ వస్తుందా రాదా. ఈ తనిఖీలకు వెళ్ళిన వారు మాత్రమే ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ లేని పక్షంలో నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీకు ఈ డిసెంబర్ ఒకటో తారీఖున పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. నేను చెప్పిన పాయింట్ ఒకటే, నలభై శాతం కంటే ఎక్కువ ఉంటే పింఛన్ కంటిన్యూ అవుతుంది, నలభై శాతం కంటే తగ్గిపోయింటే కనుక మీ పింఛన్ అనేది పూర్తిగా రద్దు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మనకు మిగిలినటువంటి పింఛన్లన్నీ కూడా యథావిధిగా వస్తాయి. వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, మరి మిగతా పింఛన్లన్నీ కూడా యథావిధిగా ప్రభుత్వం అయితే మనకు డిసెంబర్ ఒకటి మరియు రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ పింఛన్లు అనేటివి యథావిధిగా మీకు కొనసాగిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. మరి ఇక ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఆల్రెడీ మనకు డిసెంబర్ ఒకటో తారీఖున మనకు ఈ స్పౌస్ పింఛన్లకు సంబంధించిన కేటగిరీ వారికి ప్రభుత్వం అయితే పింఛన్ పంపిణీ చేయబోతుంది. నాలుగు వేల రూపాయల పింఛన్ను మంజూరు చేయబోతుంది. అంటే వితంతు మహిళలకు భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక కారణం ఏదైనా కారణం చేత కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పింఛన్ అయితే మనకు పంపిణీ చేస్తున్నారు. వారికి అప్లై చేసుకున్నటువంటి వారందరి పింఛన్లు కూడా విడుదలయ్యాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. డిసెంబర్ ఒకటో తారీఖున వారికి పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. నాలుగు వేల రూపాయల వితంతు పింఛన్ అయితే ప్రభుత్వం అయితే అందించబోతుంది. దీనికి సంబంధించిన జాబితాలో కూడా మీ పేరుందా లేదా తెలుసుకోవాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఈ రోజు లేదా రేపు వెళ్ళండి, మీరు లిస్టులో పేరుందా లేదా పింఛను ఒకటో తారీఖున మాకు వస్తుందా రాదా అని చెప్పేసి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు కూడా అడిగి కనుక్కోవచ్చు. అక్కడ జాబితాలో అయితే కరెక్ట్గా మనకు వివరాలు అయితే తెలుస్తాయి. కాబట్టి నేను మీకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇక రెండో విషయం వచ్చేస్తే మనకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి యాభై సంవత్సరాల పింఛన్కు సంబంధించి ప్రభుత్వం మనకు అంటే పింఛన్దారులు ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. మరి వారికి కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. ఈ డిసెంబర్ నెలలోనే మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తులను అయితే ప్రభుత్వం స్వీకరించబోతుంది. యాభై ఏళ్ళ పింఛనే కాదు, మనకు వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్లు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతుంది. మరి రెడీగా ఉండండి. నేను గత వీడియోలో చెప్పాను కొత్త పింఛన్లకు మీరు ఎలా అప్లై చేసుకోవాలని, దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా యాభై ఏళ్ళ పింఛన్కు ముందుగా అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. తర్వాత వృద్ధాప్య పింఛను, తర్వాత ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గమనించండి. యాభై ఏళ్ళ పింఛన్కు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పింఛన్ అనేది ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని సిస్టమ్ చేసింది. ఇప్పటికే పింఛన్దారులంతా కూడా మనకు పింఛన్ తీసుకుంటున్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గతంలో మాదిరిగానే ఏపీ ప్రభుత్వం నేరుగా ఇంటింటికి వెళ్ళి కూడా మనకు ఈ యొక్క పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కూడా మీకు అవకాశం కనుక ఇస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అదే తరహాలో మనకు పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉండి మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోండి. ఎటువంటి సమస్య మీకు ఉండదు. ఆ విధంగా మీకు ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం అయితే ఇచ్చింది. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే మీకు పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ డిసెంబర్ నెలలో అవకాశం ఇచ్చి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే మనకు గతంలో అర్హత ఉండి కూడా కోల్పోయిన, గత ప్రభుత్వంలో అర్హత ఉండి కూడా పింఛను పోయినటువంటి మూడు లక్షల మంది పింఛన్దారులకు డిసెంబర్ నెలలో వారికి కూడా దరఖాస్తులు చేసుకున్నటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. మరి గతంలో పింఛన్ రద్దయినటువంటి వారందరికీ కూడా గత ప్రభుత్వంలో ఈ చేనేతలు కాకపోయినా చేనేత పింఛన్ తీసుకుంటున్నారని అప్పట్లో ప్రభుత్వం ఆ పింఛన్లను తొలగించింది. మరి నిజంగానే మేము చేనేతలుగా ఉన్నా కూడా మా పింఛన్ను తొలగించాలని చెప్పేసి వారు ఇప్పుడు అయితే ఆరోపించారు. మరి వారందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం అయితే ఈ డిసెంబర్ నెలలో కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి వారికి కూడా కొత్త పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి పింఛన్దారులంతా కూడా రెడీగా ఉండి వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.